టీడీపీ సోషల్ మీడియా ఏమని ప్రచారం చేస్తోందంటే చంద్రబాబు నాయుడు గారికి 2019లో KCR రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, ఇప్పుడు తిరిగి ఆ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేశారు అని చెప్పేసి.
చంద్రబాబు నాయుడు తెలంగాణలో గెలిపిస్తాడ నాకు చెప్పండి. ఆంధ్రప్రదేశ్లో ఆయన పార్టీని గెలిపించుకుంటే సవాలుగా ఉంటే తెలంగాణలో వచ్చి గెలిపిస్తా అంటే మీరు చంద్రబాబు నాయుడును సర్వశక్తివంతుడు అని అనుకుందామా?
Okay,
ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ KCRకి ఇవ్వదలుచుకుంటే తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు ఎందుకు పారిపోతుంది? తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో గెలిచి 10 సీట్లు సంపాదించుకొని ఆ 10 సీట్లతో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని ప్రభుత్వం ఏర్పాటు చేస్తే రిటర్న్ గిఫ్ట్ని ఒప్పుకుంటాను. ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తల కృషి ఏం లేదు, అంతా చంద్రబాబు నాయుడు వల్లనే KCR ఓడిపోయిందా? అసలు మనకు ప్రాతిపదిక అంటే తమ నాయకుడిని అయినా ప్రత్యర్థి అయినా కొంత వాస్తవాలు ఒప్పుకోవాలి. ఇప్పుడు KCRను ఓడించగలిగే శక్తి తెలుగుదేశానికి ఉంటే చంద్రబాబు నాయుడు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే హైదరాబాద్లో ఎందుకు గెలవలేదు కాంగ్రెస్ పార్టీ? అది చెప్పండి మొదలు.
yes sir,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ 2014 మీరు ఎమ్మెల్యేలు తీసుకోండి, అత్యధిక మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్లో ఉన్నారు కదా, టీడీపీ బీజేపీ. మరి హైదరాబాద్ నగరంలోనే కదా తెలుగుదేశం పార్టీ ఓటర్లు గణనీయంగా ఉన్నది. మరి అక్కడ ఎక్కడైనా కాంగ్రెస్ గెలిచిందా? కాంగ్రెస్ పార్టీ అతి తక్కువ విజయం సాధించింది హైదరాబాద్ సిటీలో కదా. మరి ఖమ్మం జిల్లాలో తెలుగుదేశం అవసరం కాంగ్రెస్కి లేదు. ఎందుకు లేదంటే కాంగ్రెస్ పార్టీకే బలం ఉంది కనుక. సో నిజమే, అక్కడ కూడా టీడీపీ అనుకూల ఓటర్లు ఉన్నమా నిజం, కానీ అక్కడ అవసరం లేదు కదా, అక్కడ అవసరం లేని అంశం కదా. సో ఇక్కడేమో అవసరం ఉంది. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్లో కనుక తెలుగుదేశం ఓటర్లంతా కాంగ్రెస్కు ఓటు వేసి ఉంటే ఫలితం ఇలా ఉండేది కాదు. మీకు కామన్ సెన్స్ చెప్తోంది కదా.
yes
so ఇక తనకు ఆంధ్రప్రదేశ్లో మిత్రపక్షమైన జనసేననే టీడీపీ మద్దతు ఇవ్వలే. మన కాంగ్రెస్ పార్టీ గెలుపుకు టీడీపీ ఎట్లా కంట్రిబ్యూట్ చేస్తుంది? అందువల్ల ఈ రిటర్న్ గిఫ్ట్లు అనేవి ఉండవు. రాజకీయాల్లో రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలంటే టీడీపీ పోటీ చేసి ఉండాలి. అయితే ఆ కాంగ్రెస్ పార్టీ గెలవడం కన్నా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం టీడీపీ శ్రేణులు ఆనందంగా ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు అంటే రేవంత్ రెడ్డి జగన్ మనిషి కాదు కనుక, జగన్కు KCRకున్న వ్యక్తిగత సంబంధాలు జగన్కు రేవంత్ రెడ్డికి లేవు కనుక రేపు ముఖ్యమంత్రులుగా సంబంధాలు ఉంటాయి, ఉండకుండా ఎలా పోతాయి? ఇప్పుడు ఆ రకమైన లింక్ కూడా ఉండకుండా కాన్స్టిట్యూషనల్గా సాధ్యమా? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య సంబంధాలు ఉండవా?
yes sir,
so ఆ మాటకొస్తే KCR చంద్రబాబు కూడా చాలా క్లోజ్ కదా ఒకప్పుడు.
ఒకప్పుడు. ఎస్ సార్,
మరి రాజకీయాల్లో అంత సాన్నిహిత్యం ఉన్నాక కూడా మళ్ళీ దెబ్బతిన్నది కదా.
అవును సార్,
సో ఇలా రాజకీయాల్లో అలా ఉండవు. ఆ మాటకైతే జగన్ షర్మిలాలే వేరు వేరు దారి చూసుకున్నారు కదా రాజకీయాల్లో. సో రాజకీయాలకు వచ్చే వరకు ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి. అందువల్ల టీడీపీకి తెలంగాణలో KCRను ఓడించిన క్రెడిట్ ఇవ్వడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు.
right
Congress party గెలిచింది, కాంగ్రెస్ పార్టీకి ఇద్దాం క్రెడిట్.
right sir.